ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారు అనేది ఈ లోహిత విషయంలో ప్రూవ్ అవుతుంది. ఈ లోహిత ఏం చేస్తుందంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ మహి ఎమోషన్స్తో ఆడుకుంటుంది. చిన్ని అంటే తనకి ఎంత ఇష్టమో ఎంత ప్రాణమో తెలుసుకున్న ఈ లోహిత ఎక్కడ మధునే చిన్ని అన్న విషయం తెలిసిపోతుందో అని తను డైవర్ట్ చేయడం కోసం ఈ లోహితని ఫోన్ చేసి చిన్ని నేను అని చిన్నప్పటివన్నీ చెప్తుంది. ఈ మహి ఏంటి చిన్నప్పటివన్నీ చెప్పేసరికి చదివిన స్కూలు, ఫ్రెండ్స్, లోహిత, చందు ఇవన్నీ చెప్పేసరికి నమ్మేస్తాడనమాట. అయితే ఆ హ్యాపీనెస్లో ఏం చేస్తాడంటే డైరెక్ట్గా మధు దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి నేను అనుకున్నది నెరవేరిపోయింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను మధు అనేది అంటూ ఉంటే, ఏంటి మ్యాడీ అంత గుడ్ న్యూస్ నీకు అసలు ఏంటో చెప్పు అని ఇక చిన్ని అడుగుతుంది. అప్పుడు చిన్నికి తను చాలా బెస్ట్ ఫ్రెండ్గా అనుకుంటున్నాడు కదా, ఇక చెప్పేయాలనుకుంటూ ఉంటాడు. సరే చెప్పు అంటే ఒకవేళ చెప్తే అప్పుడేమైనా నిజం తెలిసిపోతుందేమో అని అనుకుంటే ఇంతలోనే ఈ సింగపూర్ వాడు వస్తాడనమాట. అంటే నాగవల్లి మనిషి వస్తాడు. వచ్చి ఇక మీ మహి చిన్నిని అలానే చూస్తూ ఉంటే ఏంటి బ్రో అలానే చూస్తూ ఉన్నావు అంటే ఏం లేదు బ్రో, నిజంగా మా మధు చాలా అదృష్టవంతురాలు అంటూ ఉంటే మీ మధు అదృష్టవంతురాలు కాదు, నేను అదృష్టవంతురాలు వంతుణ్ణి, ఈ అంత మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను కదా అన్నట్టు చెప్తాడనమాట. అయితే ఈ శ్రేయ చూస్తుంది, శ్రేయ కోపం తెచ్చేసుకుంటుంది. చూసావా ఆ మధుతో ఎంత క్లోజ్గా ఉన్నాడో, అలాగే ఆ చిన్ని గురించి చిన్ని ఆచూకీ గురించి తెలిసేసరికి ఆ చిన్ని ఫోన్ చేసేసరికి అసలు ఎంత బాధగా ఉందో తెలుసా, నేను చిన్నప్పటి నుంచి మా బావని ఎంత ప్రేమించానని అయితే అని చెప్పి బాధపడుతూ ఉంటే నేను నీకోసం కేవలం నీకోసమే మీ బావని డైవర్ట్ చేస్తాను అది ఇది అని చెప్తుందనమాట. ఎందుకంటే ఆ ఇంటికి నేను అవ్వ కోడలు అవ్వాలనుకుంటున్నాను కాబట్టి మీ బావని చిన్నిని కలవనీయకుండా చేస్తానులే అనేది చెప్పి శ్రేయకి మాటిస్తుంది. ఇక ఎవరు తీసుకున్న గోతులని ఎందుకన్నాము అంటే ఈ దేవా నాగవల్లిలు ఇప్పుడు మహి ఫోన్ని ట్యాపింగ్ పెట్టారు. ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, చిన్ని ఏమైనా ఫోన్ చేసిందా ఏంటని. చిన్ని ఫోన్ చేసిన విషయం తెలుస్తుంది కానీ లోహిత అని తెలియదు అనమాట. ఇప్పుడు ఆ రౌడీలు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి ఈ లోహితాన్ని పట్టుకోబోతారు లొకేషన్ అన్నీ తెలిసేసుకొని. అంటే ఇప్పుడు చిన్నికి బదులుగా లోహితాని చంపే పనిలో పడ్డారనమాట దేవ నాగవల్లీలు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి. మొత్తం మీద రివర్స్ అయితే అయింది కథ.